ఈ రోజు అయితే నేను ముల్లంగి పప్పు వండుతున్నాను. త్రీ గ్లాసెస్ వరకు అయితే పప్పు తీసుకుంటున్నాను. ఎలా పోసుకోవాలో నేను చూపిస్తాను ఒకసారి. వాటర్ని ఈ ఈ వేళ్ళ నుంచి ఇక్కడికి రావాలి. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు పప్పు ఉడకడానికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా ముల్లంగి, వీటిని అయితే కట్ చేసుకుంటున్నాను. వీటిని అయితే పీల్ తీసేసుకోవాలండి, అంటే పైన మట్టి మట్టి ఉంది కాబట్టి కొంచెం పీల్ తీసుకుందాము పలచగా. చూసారు కదా, ఇలా పీల్ తీసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేశాక మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా మంచిగా చెప్తాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, రెండు టమాటాలు, రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు అయితే కట్ చేసుకున్నాను ఇలా రౌండ్గా. కొంచెం చింతపండు పప్పు పులుసు కోసం, బ్యాలెన్స్ కోసం. మీకు ఒక టిప్ చెప్పను, పప్పు ఉడికే టైంలో మీరు కరివేపాకు వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ చిక్కటి పసుపు, టేస్ట్ సరిపడా కారం, టీ టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే మూత పెట్టేసుకుని కుక్కర్ స్టవ్ మీద పెట్టుకుందామండి. ఒక నాలుగు విజిల్స్ వస్తే చాలు, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాం. చూసారు కదా, ఒక ఫోర్ విజిల్స్ అయితే చాలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంతకుముందు నేను సాల్ట్ వేయలేదు, ఇప్పుడు వేసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోతుంది. ఇది మాత్రం చాలు, వాటర్ అవసరం లేదు. ఇప్పుడు అయితే పోపు పెట్టేసుకుంటాను. పోపు పెట్టుకుంటున్నాను. టూ స్పూన్స్ ఆయిల్, జీలకర్ర, కరివేపాకు, రెండు మూడు ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. నేనైతే వేసుకోవట్లేదు, నేను వెల్లుల్లి వాడను కాబట్టి. పోపు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పప్పులో వేసేసుకుంటున్నాను. పోపు అన్నా ఒకటే, తాలింపు అన్నా ఒకటేనండి, అంటే మీకేమీ రాదు, సేమ్ అర్థం వస్తుంది. ఇలా ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది అసలు.
Please like and share, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. మరొకసారి స్టవ్ మీద పెట్టుకొని టూ మినిట్స్ ఉంచుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ముల్లంగి పప్పు కూర పప్పు అయితే రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ అయితే చేసి చెప్పండి. ఉంటాను, బాయ్.